హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు మాకు చాలా special day, నా బంగారు తల్లి kushi పాప బర్త్డే. ఇంకా మార్నింగ్ లేచింది, స్నానం చేపించేశాను. ఆ ఫొటోస్ తీశారు కొన్ని, వాళ్ళ పాప చూపిస్తున్నారు వీడియోలో. ఫాస్ట్ రా kushi పాప అని తనే చెప్తుంది ఆ వీడియో చూసి. ఇంకా రెడీ అయిపోయి మేము ముగ్గురము టెంపుల్కి వెళ్ళిపోయాము. అక్కడ అయ్యగారు లేరు, అయ్యగారి కోసం వెయిట్ చేస్తున్నాము. సిద్ధు కాల్ చేశారు అయ్యగారికి. ఇంకా వచ్చేసారండి. కొంచెం వర్షం పడింది మేము టెంపుల్కి వెళ్ళే ముందు. అక్కడ వాటర్ ఉన్నాయని క్లీన్ చేస్తున్నారు అయ్యగారు. అక్కడ వెదర్ మాత్రం ఎంత బాగుంది తెలుసా అసలు. పూజ అయిపోయింది. ఇంకా పూజ అయిపోగానే ఇంటికి వెళ్ళిపోలేదు మేము, కాసేపు అక్కడే కూర్చుందామని అక్కడే ఉండిపోయాము. కేక్ ఆర్డర్ ఇవ్వడం కోసమని సీను కాల్ చేశారు. ఆ సీన్తోనే మాట్లాడుతున్నాడు ఇప్పుడు. అక్కడ పక్షుల సౌండ్ వింటుంటే ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో ఒకసారి మీరు వినండి. ఎండాకాలంలో చూస్తే ఆ కొండపైన ఉన్న చెట్లు ఇవి ఆకులన్నీ రాలిపోయి ఉంటాయి కదా, అప్పుడు చూస్తే అయ్యో అలా అయిపోయింది అంటే అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి వర్షానికి ఆకులన్నీ వచ్చేసి ఎంత గ్రీన్గా కనిపిస్తున్నాయో, బాగుంది కదా. ఇంక ఇక్కడ ఎవరు లేరు, మేమే ఉన్నాము. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా మీకు. మేము టెంపుల్కి వస్తున్నాము, వచ్చేటప్పుడు ఇలా కొండపైకి ఎక్కాలి కదా, అలా వస్తుంటే మాకు ఎదురుగా ఒక పాము వచ్చింది. అంటే మాకు ఎదురుగా రావడం కాదు, అది రోడ్డు క్రాస్ చేస్తుంది, మేము ఇలా పైకి ఎక్కుతున్నాము. అక్కడ బ్రేక్ వేయడం సడన్గా కుదరదు, సో చాలా భయం వేసింది. కానీ అది ఫాస్ట్గా వెళ్ళిపోయింది, మా దారిలో మేము వచ్చేసాము. ఇక్కడ చూడండి పెద్దవాళ్ళు కూడా పిల్లలు అయిపోతారు కదా అప్పుడప్పుడు, అలాగే ఆడుకుంటున్నారు కుషిపాపతో. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, మేము డెకరేషన్ స్టార్ట్ చేసాము. ముందు రోజు షాపింగ్కి వెళ్ళాం కదా, ఆ రోజు ఇవి తీసుకొచ్చాము. ఇంకొకటి తీసుకొస్తే బాగుండేది, ఇది ఓన్లీ టూ అయితే బాగా కనిపించేవి కదా.
Happy birthday to you, Kushi garu.
కుషిపాపని చూసారా, విష్ చేసుకుంటుంది హ్యాపీ బర్త్డే అనేసి. అత్తమ్మ ఇంకా బీరకాయలు కట్ చేశారు కర్రీ చేయడానికని. నేను ముందే పప్పు చేసి పెట్టాను, ఒక కర్రీ సరిపోతనేసి ఇంకా అత్తమ్మ బీరకాయలు కట్ చేసి చేస్తున్నారు. నేనేమో ఇంకా డెకరేషన్ అంతా అయిపోయింది కదా, క్లీన్ చేస్తున్నాను అదంతా. శ్రావణ మాసం కదా అందుకనేసి తినరు. సిద్ధు నేను తినేస్తాం కానీ అత్తమ్మ వాళ్ళు ఇంకా సీన్ వాళ్ళు తినరు, అందుకనేసి వెజ్ కర్రీస్ చేసాము. కుషిపాప అసలు ఆ బర్త్డే ఫ్రాక్ వేసుకోవడం చాలా కష్టమైంది, చాలాసేపు వినలేదు అసలు.
Birthday to
హ్యాపీ బర్త్డే కూతురు.
చిన్నిగా అట్లే ఉండు.
అయ్యో అయ్యో.
Happy birthday.
అట్లా
పెద్ద వస్తలేడు కదా.
అయ్యో.
వస్తుందా?
అయ్యో, తీయకు తీయకు, బొట్టు తీయకు, బొట్టు తీయకు.
అరే అరే గన్నం గన్నమ్మా.
ఉండాలి ఉండాలి, ఏ ఉండాలి
అట్లా ముట్టుకోదు, మళ్ళీ పోతున్నాడు.
ఆగు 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 శ్రవంతి, ఆగు ఆగు శ్రవంతి, ఆగు.
నారాయణ పోతున్నాడు.
ఆ ఒకటే నాటు ఉండని శ్రవంతి, దాన్నే పైకి
ఇటు ఉండండి.
స్టాప్ చేయి, స్టాప్ చేయి చిన్ని.
ఉండని ఇక బ్లాక్ పెట్టకు.
దిష్టి తాకుతుంది, ఉండని.
ఇటు తీయడం ఆఫ్ చేయి.
ఏం తాకుతుంది?
ఇగో బాబు
అట్లే ఉండు, ఇగో అట్లే ఉండు.
ఇటు చూడండి.
చిన్ని, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
అక్కడనే పెట్టమంటే.
ఓకే.
ఆహా, ఆఫ్ చేయి అంటే
ఓకే, వీడియో తీయాలా ఫోటో తీయాలా?
కట్ చేసేటప్పుడు పెడతాం. ఆ కట్ చేసేటప్పుడు పెడతాం.
వీడియో తీస్తా.
kushi పాప ఫస్ట్ బర్త్డే రోజు అయితే అస్సలు ఏడవలేదు. అందరి పిల్లలు ఫస్ట్ బర్త్డే రోజు నిద్ర వస్తుంది, ఇంకా డ్రెస్తో చిరాకు పడతారు కదా, ఆ రోజు చాలా బాగుంది. ఈరోజే కొంచెం చిరాకు చేసింది. ఇంకా ఫొటోస్ దిగుదామన్నా నిల్చోరా అని చెప్పిన అంతే. పిల్లలు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు కదా. అసలు kushi పాప అసలు పేరు సాయి వేదాంశి, మేము kushi అని పిలుస్తాము. kushi నిక్ నేమ్ kushi, ఇంకా సాయి వేదాంశిలో వేద, అలా కలిపేసి పెట్టాను ఛానల్ నేము kushi వేద వరల్డ్ అని. కేక్ కటింగ్ అయిపోయింది, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది అందుకనేసి పెట్టట్లేదు. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అత్తమ్మ పెట్టేశారు, చిన్ని నాని కూడా పెట్టారు. ఇప్పుడు ఇంకా మేము ఆ పైన డెకరేషన్ చేసే ఉంటాయి కదా చాక్లెట్, అవే తింటా అంటుంది. కేక్ అసలు తినదంట, అదే చూస్తుంది. సిద్ధు పెడుతున్నారు లే పెట్టట్లేదు కదా ఫోటో కోసం అని ఉంటే పెట్టమని తినేస్తుంది. అలా పెట్టేయడం అయిపోగానే ఒకసారి కొంచెం ముందుకు జరగరా అని చెప్పాను ఫోటో కోసం అనేసి. ఇంకా ఏడ్ చేసింది చాలా, మళ్ళీ ఎత్తుకుంటే కొంచెం కవర్ అయింది.
ఇగో ఇక నీ బాటిల్ లేదురా, ఇగో పక్క దగ్గర.
కాల్ చేయి, కాల్ చేయి.
Very good, very good.
ఆ హ్యాపీ బర్త్డే మంచిగా వస్తలేదు, చిక్ చిక్.
ఇటు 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 ఇటు, ఆగు ఆగు ఆగు.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఇటు ఇటు చూడు.
మధ్య నోట్లో పెట్టింది పప్పు.
అరే గింజ ఏమైనా మింగేవు.
అట్లా గింజ ఎక్కడ?
అమ్మ నువ్వు
జరిగినా
జరుగు
సరే జరుగు బిడ్డ, చిన్ని జర్రా మమ్మీ.
తిని
తినని ఇక ఇటు చూడు, ఇటు చూడురా మమ్మీ.
ఏ, ఆ, అట్లనే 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 ఉండని. లైట్ బంద్ చేయి బిడ్డ.
కేక్ని పీసెస్లా కట్ చేస్తున్నా, ఇంకా అందరం తినాలనేసి. ఇంటి పక్కన వాళ్ళకి ఇవ్వడానికి కూడా కొన్ని పీసెస్ కట్ చేస్తున్నా. పాపని తీసుకెళ్ళి ఇప్పించాను. అసలు kushi పాపకి బర్త్డే ముందు ఒక ఫోర్ డేస్ అలా బాగాలేదు. బాగుంటే అందరినీ పిలిచేదాన్ని. ఇంకా మేమే ఇంట్లో చేసుకున్నాము అంతే. అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, బాబాయిలు అందరూ వచ్చేవాళ్ళు. కానీ వాళ్ళకు కూడా ఫీవర్తోనే ఉన్నారు, లేకపోతే కంపల్సరీ వచ్చేవాళ్ళు. ఇంకా ముందు కేక్ కటింగ్ ముందు అక్షింతలు వేయించలేదు, మర్చిపోయాను. ఇప్పుడు వేస్తున్నారు అందరూ అక్షింతలు. అందరు లోపల తినేస్తున్నారు. నేను kushi పాపకి తినిపిద్దామనేసి బయటికి వచ్చాను. బయట అలా ఆడుతూ తింటే ఫాస్ట్గా తినేస్తుంది, ఇంట్లో అయితే చాలా లేట్ చేస్తుంది, నోట్లోనే పెట్టుకొని ఉంటుంది, అసలు మింగదు. అందుకే బయటికి తీసుకొచ్చి అలా ఆడుతుంటే తినిపిస్తున్నా. ఇంకా చిన్నితో ఆడుతూ ఫాస్ట్గానే తినేసింది. ఇంకా kushi పాప తిన్నాక నేను శ్రవంతి ఇద్దరం తిన్నాము. మీకు గుర్తుందా, ముందు ముందు ఒక వీడియోలో చూపించాను, ముందు ఒక బ్లాగ్లో kushi పాప అలా హౌస్ కట్టమంది, నేను స్కార్ఫ్ అలా వేసి ఆడిపించాను చూడండి. అది చూశారు వాళ్ళ పప్ప, చూసి ఇంకా kushi పాప కోసం అనేసి హౌస్ ఆర్డర్ చేశారు అమెజాన్లో. అంటే kushi పాప బర్త్డే కోసం అన్నమాట, kushi పాప బర్త్డే గిఫ్ట్ ఇది. ఇంకా పాప పడుకుంది. ఇది నెక్స్ట్ డే రోజు అండి, నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ kushi పాప పడుకుంది సిద్ధు ఆఫీస్ నుండి వచ్చేసరికి. పాప లేసేలోపు అదంతా ఫిట్టింగ్ అది అయిపోవాలనేసి మేము పక్కన రూమ్లో కూర్చొని ఇదంతా చేస్తున్నాము. బాగుంది కదా కలర్, అంతే. రావాలా పట్టుకోనా? ఓకే. చిన్నపిల్లలకి బ్రైట్ కలర్స్ అయితేనే బాగుంటాయి కదా, డ్రెస్సెస్ అయినా ఏవైనా కూడా. ఇది కూడా ఆ లైట్ కలర్స్ అంత బాగాలేవు, చూసాము మేము కూడా. ఇదైతే బాగా అనిపిస్తుంది. మళ్ళీ గర్ల్స్కి పింక్ కలర్ అయితే బాగుంటుంది కదా, ఇది కొంచెం పింక్ రెడ్ మిక్స్ అయిపోయి అలా ఉంది కలరు.
Yeah. Surprise. Yes.
సర్ప్రైజ్ పుష్పకి పుష్ప హౌస్. నేను హౌస్ అదిగో నీ హౌస్, నీ హౌస్లో నేను వెళ్తున్నా, వెళ్తున్నా బిడ్డ. అదిగో అలాగే రెడ్ రెడ్ మంచిగా ఉన్నారు. అగ్గు నీ హౌస్లోకి నేను వెళ్తున్నా.
ఆ హౌస్లోకి వెళ్ళడానికి kushi పాప చాలా మొహమాట పడుతుంది, సిగ్గుపడుతుంది. అస్సలు వెళ్ళమంటే అస్సలు వెళ్ళట్లేదు. ఎంత ఫోర్స్ చేసినా కూడా వెళ్ళలేదు. మేము వెళ్ళి లోపల కూర్చుంటామన్నా కూడా అస్సలు వెళ్ళలేదు. కానీ ఒక్కసారి లోపల కూర్చోబెట్టాక మాత్రం రమ్మంటే రావట్లేదు. ఇంక నచ్చేసింది నచ్చేసింది, చాలా నవ్వొస్తుంది, కానీ అస్సలు వెళ్ళట్లేదు. ఫైనల్గా సిద్ధు లోపల కూర్చోబెట్టారు. మేమైతే చిన్నప్పుడు రెండు మంచాలు పక్క పక్కన పెట్టేసి పైనుండి బెడ్షీట్ వేసి అదే మా హౌస్ అని ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు అలా కాదు కదా, అన్నీ అవైలబుల్లో ఉంటున్నాయి. కుకింగ్ ఆ బౌల్స్ కూడా మట్టితో చేసుకుని ఆడుకునే వాళ్ళం. లేకపోతే పారాషూట్ ఆయిల్ టిన్ ఉంటుంది కదా స్టీల్ది, అది వచ్చేవి కదా అప్పుడు, అందులో కుకింగ్ చేస్తూ ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు మినీ బౌల్స్ అనేసి అన్నీ వస్తున్నాయి కదా. మీరు కూడా అలా ఆడుకునే వాళ్ళు, మీరు ఎలా ఆడుకునే వాళ్ళు నాకు కామెంట్ చేసి చెప్పండి.
విండో నా ఇది విండో బా బాగుందా? పెడుతున్నా పెడుతున్నా ఇక్కడ కట్టేస్తున్నా, నువ్వు కనిపిస్తా నాకు. అయ్యో పుష్ప ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు? నీ గాలి వస్తుందా?
వద్దంట.
గాలి కోసమా? ఇదిగో ఇట్లా పెడితే గాలి వస్తుంది. ఓకేనా? వస్తుందా? వస్తుందారా? మంచుకో మంచుకో. వా సరిపోయిందారా? వా వస్తుంది గాలి. ఎస్ మంచుకో, పైకి చేసుకో. కొంచెం పోయింది. బాయ్.
పాపకి హౌస్ చాలా బాగా నచ్చింది. ఇంకా హౌస్లోనే ఉంటుంది, అందులోనే ఆడుకుంటుంది. వాళ్ళ పప్పకి చెప్తుంది thank you పప్ప అనేసి. సిద్ధు షాక్ అయిపోయింది ఇంకా, అమ్మో kushi పాప ఇలా కూడా చేస్తుందా అని. ఓకే అండి, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్.